కేర్ స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ లో ఉచిత వినికిడి వైద్య శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ దినేష్ సూచించారు. ఈ మేరకు హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎనిమిదిలోని మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగా ఉన్న care speech and hearing clinic లో విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. స్ట్రీట్ నెంబర్ ఎనిమిదిలోని క్లినిక్ లో ఈ నెల పది, పదకొండు తేదీలలో ఉదయం పది నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉచిత వినికిడి వైద్య శిబిరాన్ని నిర్వహించనున్నట్లు వెల్లడించారు. గత పదిహేను సంవత్సరాలుగా వినికిడి సమస్య ఉన్న రోగులకు సేవలను అందిస్తున్నట్లు తెలిపారు. అలాగే అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి మిషన్లను కూడా తక్కువ ధరలకు ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. వైద్య శిబిరంలో నాతో పాటు డాక్టర్ కృష్ణ, డాక్టర్ గోపాలకృష్ణ కూడా పాల్గొంటారని తెలిపారు.
Hello everyone, this is Dinesh Panchagiri from Care Speech and Hearing Clinic, Habsiguda street number eight. మా బ్రాంచ్లు హైదరాబాద్లో హబ్సిగూడ అండ్ మల్కాజ్గిరి రెండు ప్లేస్లలో ఉన్నాయండి. సో నాకు పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది. సో పదిహేను సంవత్సరాల నుంచి వినికిడి సమస్యలు ఉన్న వారికి ఆ, పరీక్షలు చేయడము, వారికి సంబంధించిన మిషన్లు ఇవ్వడము మేము చేస్తూ ఉంటాం. ఈ ఈ మంత్ ఆగస్టు పది, పదకొండో తారీఖు రోజున మేము ఉచిత వినికిడి శిబిరాన్ని చేస్తున్నాము. ఇందులో ఉచిత వినికిడి సమస్యతో టెస్టులతో పాటు మిషన్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మిషన్లు అత్యధిక టెక్నాలజీని మేము తక్కువ రేటుకి అందజేస్తున్నాము. ఆ, కావున అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank. గతంలో మేము ఆల్రెడీ దీన్ని ఇలాంటి స- ఆ, శిబిరాలని పది నుంచి పదిహేను సంవత్సరానికి పది నుంచి పదిహేను సార్లు చేస్తూ ఉంటాము మేము ఇందులో. సో ఇందులో మాకందరికీ మంచి సక్సెస్ రేట్ అయితే వచ్చింది. అందరూ ప్రజలు కూడా ఆ, సద్వినియోగం చేసుకున్నారండి. సో అందులో నాతో పాటు ఆ, డాక్టర్ కృష్ణ అండ్ డాక్టర్ గోపాల్ దుస్ముఖ్ కూడా ఆ, రాబోతున్నారండి. వారందరం ముగ్గురం కలిపి మేము ఈ సర్వీసులను ఇవ్వబోతున్నామండి.